Welcome to Virupakshi news channel.
వార్తలు చదువుతున్నది virupakshi లతారెడ్డి. ఈనాటి వార్తా విశేషాలు.
భారతదేశ భూమిలో దాగి ఉన్న బంగారు నిధులు. భారతదేశ భూమిలో దాగి ఉన్న బంగారు నిధులు ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ సమీపంలో ఇటీవల జరిగిన సర్వేలో భారీ బంగారు నిక్షేపాలు ఉన్నట్లు భూగర్భ శాస్త్రవేత్తలు ధృవీకరించారు. ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కొత్తగా ఊపునిచ్చే అవకాశం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం భారతదేశంలోని 5 అతిపెద్ద బంగారు గనులు. వాటిలో ఒకటి Hatti Gold Mines కర్ణాటక రాష్ట్రంలో, Kolar Gold Fields KGF Karnataka రాష్ట్రంలో, సోన్భద్ర ఉత్తరప్రదేశ్లో, Ramagiri Gold Field అనంతపురం, చిగురుకుంట చిత్తూరు ఇవి రెండు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఈ గనులు భారత ఆర్థిక వ్యవస్థకు ఎంతగానో దోహదపడతాయి. భవిష్యత్తులో ఈ మైనింగ్ల ద్వారా ఉపాధి అవకాశాలు రాష్ట్ర అభివృద్ధికి దోహదపడతాయి.